మా చిన్నారులందరినీ ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం. నా వయసు 66 ఏళ్ళండి. నేను హై స్కూల్ హెచ్ఎంగా రిటైర్ అయ్యాను. అనుకోకుండా శివరాత్రిలో మా ముని ప్రోగ్రాం చూసి కంగ్రాట్స్ చెప్దామని వెళ్ళి వాళ్ళ స్కూల్లో స్టూడెంట్గా జాయిన్ అయ్యాను. అంటే వీళ్ళ ఇన్స్టిట్యూట్లో ఉన్న పిల్లలందరికంటే నేనే చిన్నదాన్నేమో, అవును. అలాగే నన్ను చాలా ప్రోగ్రామ్స్ తీసుకెళ్ళారు. ఢిల్లీ వరకు కూడా వెళ్ళొచ్చాము. ఎందుకంటే ఈ వయసులో నేను డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, కానీ ఈ ఇంట్లో బాధ్యతలు ఉంటాయి కదా, స్కూల్ బాధ్యతలు, ఈ బాధ్యతల మధ్యలో నా కోరిక నేను తీర్చుకోలేకపోయాను. కానీ మున్ని మాత్రం నా కోరిక తీర్చింది. ఇంత చిన్న వయసులో తన గురించి మీకు చాలా తక్కువ తెలుసు. ఎందుకంటే ఆ అమ్మాయి స్టూడెంట్గా ఉంటూనే గురువుగా మారింది. క్లాసికల్ నేర్చుకుంది, కర్ణాటక మ్యూజిక్, అలాగే వయలిన్ వాయిస్తుంది, అలాగే కరాటే ఫైటరు. అసలు ఒక అమ్మాయిలో ఇన్ని విద్యలు చూడటం, నేను హై స్కూల్ వచ్చాము ఎంతోమంది పిల్లల్ని చూశాను, కానీ మా మున్ని లాంటి పిల్లల్ని మల్టీ టాలెంటెడ్ ఎక్కడా చూడలేదు. భగవంతుడు ఈ అమ్మాయి కష్టానికి, ఎందుకంటే ఇదేం చిన్న విషయం కాదు, ఇన్ని నేర్చుకుంటూ పైగా ఇప్పుడు జాబ్ చేస్తూ ఉంది, జాబ్ చేస్తూ పక్కన డిగ్రీ కంప్లీట్ చేస్తూ చక్కగా ఇంతంత ప్రోగ్రాంలు సాధించడం అంటే ఇది చిన్న విషయం కాదు. మా మునికి భగవంతుడు మరిన్ని ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఇంకా మంచి భవిష్యత్తుని ఇస్తారని, అలాగే ఆ కుటుంబానికి ముఖ్యంగా ఆనంద్ గారు తండ్రి, ఇలాంటి తండ్రి దొరకడం చాలా అదృష్టం. తల్లిదండ్రులు ఇలాంటి తల్లిదండ్రులు వెనకాలండి, అలాగే ఇంతమంది స్టూడెంట్ల పేరెంట్స్ యొక్క ఆశీర్వచనం కూడా ఈ అమ్మాయికి ఉంది. అందుకని మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. తనకి ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ముగ్గురు అమ్మాయిలు, కానీ మున్నీని ఎప్పుడు నేను నాలుగో అమ్మాయిగానే, మా అమ్మాయి కానీ చెప్పుకుంటాను, నాకు అంత ఇష్టం. అలాగా ఆడపిల్లలు తను కాళ్ళ మీద తను నిలబడాలనే కోరిక నాకు ఉంటుంది. అలాగే ఇంత చిన్న వయసులో ఇన్ని సాధించిన ఈ చిన్నారిని మీరు అందరూ ఆశీర్వదించాలి. ఈ ప్రోగ్రాంకి తప్పనిసరిగా మా మున్ని కోసం వచ్చాను నేను. అందుకని ఏదో నా సంతోషంగా ఏదో చిరు సత్కారం. Thank you.